బైకు మీద వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ స్నాచింగ్ నేరస్తుడిని అరెస్ట్ చేసిన ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి.
బైకు మీద వెళ్తున్న మహిళలను టార్గెట్ చేస్తూ స్నాచింగ్ నేరస్తుణ్ణి అరెస్ట్ ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి. 8.25 తులాల బంగారం కేసు ప్రాపర్టీ స్వాధీనం, నిందితుడిపై పలు కేసులు నమోదు. నిందితుడు కేసు వివరాలను వెల్లడించిన జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి. శ్రీకాకుళం జిల్లా Kasibugga sub division Kaviti, Kanchili, Ichchapuram town police స్టేషన్లో నమోదు కాబడిన రోబరీ, చైన్ స్నాచింగ్ కేసులలో నిందితుడిని అరెస్ట్ చేసి కేసు ప్రాపర్టీని పూర్తి స్థాయిలో రికవరీ చేయడం జరిగిందని కేసుల యొక్క వివరాలను ఆదివారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ వివరాలను వెల్లడించారు. 21/12/2024వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు కోబ్జరియా జంక్షన్ కవిటి మండలం వద్ద కవిటి పోలీస్ స్టేషన్లో నమోదైన రోబరీ, చైన్ స్నాచింగ్ కేసుల్లో పట్టుబడిన నిందితుడైన నర్తు రాజేష్, బైరిపురం గ్రామం, కవిటి మండలం అనువాణిని కవిటి పోలీసు వారు అరెస్ట్ చేసి దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా నిందితుడి నుండి కవిటి, కంచిలి మరియు ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన రెండేసి కేసులు మొత్తం 6 కేసుల యొక్క చోరీ సొత్తు అనగా 8.25 తులాల బంగారం విలువ సుమారు 7,76,958 రూపాయలు రికవరీ చేయడం జరిగినది.
అయితే లేబర్ వర్క్ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఆయన ఖతార్లో ఉండేవారు. జూలై 20 తారీఖున మనకి వాళ్ళతో మాటలు కలిపేసి అక్కడ నుంచి చైన్స్ ఏదన్నా ఉంటే, మెడలో ఏదన్నా ఉంటే వాటిని తీసుకెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సో టోటల్గా ఈయన మన police station limits, Kanchili police station లిమిట్స్లో.
ఓకే, మీరు ఓకే అంటే
రూల్స్ పైన ఇలాంటివి ఎక్కువ జరుగుతుంది.
దొంగతనాలు కాదు, చైన్ స్నాచింగ్ జరిగాయి డే టైంలో. సో దొంగతనాలు కాదు, దొంగతనాలు
సార్, ఈ రన్నింగ్ టోటల్గా క్రైమ్ కొంచెం అంటే మేము 31కి టెలికాస్ట్ చేసుకుంటాం సార్.
అది పెడతాను. డీజీపీ సార్ పెట్టిన తర్వాత పెట్టాలి మేము. సో అది
మేము కలెక్ట్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా ఉండాలి సార్. అది మరి అందుకే నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను.
మనకి డీజీపీ సార్ పెట్టిన తర్వాత మనం పెడతారు.
లేదంటే ఇది ఒక
అయిపోయిందా?
సార్, నిన్న మాత్రం మంచి అక్కడ పలాసలు పెట్టేశారు సార్, పెద్ద ఐటమ్ అది.
అన్నది ఇబ్బంది కదా. అంటే ఒప్పుకుంటాను కానీ బట్ మనకి వర్షంలో అంతమందిని ఈడికి తీసుకొచ్చి.
మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్ లిమిట్స్లో రీసెంట్గా జరిగిన చైన్ స్నాచింగ్కి సంబంధించి మనం ఒక అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. సో ఈయన పేరు నర్తు రాజేష్. వీళ్ళ విలేజ్ వచ్చి బైరిపురం విలేజ్, కవిటి మండలం, కాశీబుగ్గ లిమిట్స్ వీళ్ళది. సో ఈయన టోటల్గా 6 అఫెన్సెస్ చేశారు. వీటిల్లో కవిటి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 2, Ichchapuram town 2 and Kanchili police station limits 2 ఉన్నాయి. సో టోటల్గా ఇందులో మనకి అబవ్ 8 తులాస్ గోల్డ్ చైన్స్ మొత్తం లాస్ అవ్వడం జరిగింది. అది 100% రికవరీ మనకి ఇంటాక్ట్ రికవరీ కూడా అవ్వడం జరిగింది. సో వీళ్ళ మోడస్ ఆపరండే ఎంఓ వచ్చేసి విక్టిమ్ బైక్ పైన వెళ్తూ ఉంటారు, ఈయన బైక్ పైన వస్తారు. వాళ్ళని మాటలతో పెడుతూ ఈవెన్ బైక్స్ రన్నింగ్లో ఉన్నా కూడా చైన్స్ స్నాచింగ్ చేసి తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఇందులో మనకి రీసెంట్గా ఏంటంటే కవిటి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక టీచర్ని అక్కడికి నడుచుకొని వెళ్తూ ఉంటే అక్కడ టీచర్ని కొంచెం మనకి ఆ చైన్ స్నాచింగ్ చేయడమే కాకుండా ఒక రాయితోటి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. వాళ్ళకి చిన్న ఇంజురీస్ తలపైన అవ్వడం కూడా జరిగింది. ఇది మనకి డిసెంబర్ 16వ తారీఖున జరిగింది అక్కడ ఇన్సిడెంట్ ఇది. సో ఈ అఫెన్స్ కూడా ఆయనే చేశారు. సో వీళ్ళు ఏంటంటే మనకి రీసెంట్గా జూలై 20వ తారీఖున 2024న వీళ్ళు ఖతర్ నుంచి ఇక్కడికి వచ్చారు. అక్కడ ఈయన లేబర్ వర్క్ చేసేవాళ్ళు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఈ అఫెన్సెస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ అక్యూజ్ని పట్టుకోవడానికి మనకు కాశీబుగ్గ సబ్ డివిజన్ డిఎస్పీ గారు, ఇచ్చాపురం టౌన్ సిఐ గారు, ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారు అండ్ కవిటి ఎస్ఐ గారు ఒక టీమ్గా ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి 100% రికవరీ, ప్రాపర్టీ రికవరీ కూడా అవ్వడం జరిగింది.
సార్, ముఖ్యంగా
మనకి కాశీబుగ్గ సబ్ డివిజన్కి సంబంధించి మనకున్న ఒక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఒడిశా స్టేట్ తోటి బార్డర్ ఉండడం ఒకటి. అండ్ అక్కడ విలేజెస్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, కొంచెం సింగిల్ సింగిల్గా ఉంటాయి. అంటే ఎక్కువ వీళ్ళ హౌసెస్ అన్నీ ఒకే దగ్గర ఉండడం అనేది తక్కువ అటు సైడు. సో వీళ్ళు అఫెన్సెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అది ఈజీగా ఉండడం ఒక పాసిబిలిటీ ఉంది. సెకండ్ ఏంటంటే ఈ పర్టికులర్ కేసులో ఇది లోకల్ అఫెండర్, బట్ ఇంతకుముందు మీరు కూడా చూశారు మనకి బయట స్టేట్స్ నుంచి వచ్చి చేసిన గ్యాంగ్స్ ఉన్నాయి, ఒక 2-3 గ్యాంగ్స్ వచ్చి చేశాయి. సో ఈ ఛాలెంజెస్ వల్ల అక్కడ కంటిన్యూస్ మనకి ఈ మధ్య కొన్ని అఫెన్సెస్ జరగడం అన్నది నిజం. So at the same time మనం జరిగిన తర్వాత పట్టుకుంటున్నాము, డిటెక్షన్ చేస్తున్నాము, సో ఆ ప్రాపర్టీ రికవరీ కూడా చేస్తున్నాము. దాంతోపాటుగా మనం ప్రివెంటివ్ స్టెప్స్ కొన్ని తీసుకుంటున్నాం. సో ఒకటి, ఎక్కడెక్కడైతే మనకు అఫెన్సెస్ జరుగుతున్నాయో ఈ హాట్స్పాట్ అనాలిసిస్ చేసి దానికి అనుగుణంగా మనము బీట్ సిస్టమ్ అనేది చేంజ్ చేసుకుంటున్నాం. నైట్ టైమ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అండ్ ఈ అఫెన్సెస్ అన్నీ మనకు డే టైంలో జరిగినవి, నైట్ టైంలో జరిగిన అఫెన్సెస్ కాదు ఇవి. సెకండ్ ఏం చేస్తున్నామంటే మనకు ప్లేసెస్ కొన్ని ఐడెంటిఫై చేసి కొన్ని సీసీటీవీస్ పెట్టడం కూడా జరిగింది. బట్ అవి మనకు సఫిషియెంట్గా సరిపోవట్లేదు. సో దానికి సంబంధించి ఆల్రెడీ మనము వర్కౌట్ చేసాము. టోటల్గా మన జిల్లాకి టోటల్గా అరౌండ్ 11,000 కెమెరాస్ అవసరం ఉంది, అంటే ఇమీడియట్గా. దానికి మించి ఇంకా అవసరం కూడా ఉంది. సో దానికి సంబంధించి కూడా మనకు ఆల్రెడీ కొంచెం అప్రూవల్ వచ్చాయి. అండ్ కొంచెం మనము సిఎస్ఆర్ ఫండ్స్ అండ్ మన పోలీస్ సైడ్ నుంచి కూడా కొన్ని ఫండ్స్ అండ్ పబ్లిక్ హెల్ప్ కూడా తీసుకొని ఈ ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే మనకు మేజర్ అఫెన్సెస్ జరుగుతున్నాయో, ఈ జంక్షన్స్ కావచ్చు, అంటే రిమోట్ విలేజెస్ కావచ్చు, వాటన్నిటిలో మనం సీసీటీవీస్ పెట్టడం కూడా జరుగుతుంది. అది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. By end of January or February, mid February వరకు ఇది కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తాము, దాని తర్వాత సెకండ్ ఫేజ్ కూడా స్టార్ట్ చేస్తాము, ప్రొవైడ్ చేస్తాము ఇయర్ ఎండ్కి. సో ఓవరాల్గా లాస్ట్ 6 మంత్స్లో there is a decrease, అంటే నెంబర్ ఆఫ్ అఫెన్సెస్ కావచ్చు, లేదా ప్రాపర్టీ ఎంత లాస్ అయిందన్న ప్రాపర్టీ లాస్ట్ ఇయర్ తోటి పోల్చుకుంటే ఇయర్ చాలా తగ్గాయి. At the same time detection percentage కూడా చాలా పెరిగింది. సో లాస్ట్ టైంకి ఇప్పటికీ ఆల్మోస్ట్ డబుల్ అయింది. సో ఆల్మోస్ట్ 1.5 రెట్లు, ఏదో 1.5 రెట్స్ పెరిగినట్లు మనకు కనిపిస్తుంది నిన్న డేటా చూసినప్పుడు. ఆ ఫుల్ డేటా మీకు ప్రొవైడ్ చేస్తాం. మనకి ఎంక్వైరీ చేస్తున్నాము అది.